Telugu సినీ పరిశ్రమలోనే కాదు, దేశంలోనే బడా సినిమా నిర్మాతల్లో Dil Raju ఒకరు. పాపులర్ ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్గా విశేష సేవలు అందిస్తున్న Dil Raju హీరోలతో ఈక్వల్గా ఇమేజ్ను సొంతం చేసుకున్నారు. అయితే ఇండస్ట్రీలో అనతి కాలంలోనే అగ్ర నిర్మాతగా ఎదిగిపోయారు. ఆయన సంక్రాంతికి వస్తున్నారంటే చాలు ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ హై రేంజ్కు వెళ్ళిపోతాయి. మరి ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నామో తెలియాలంటే అసలు విషయంలోకి వెళ్లాల్సిందే. టాలీవుడ్ సీనియర్ స్టార్ హీరోలో ఒకరైనటువంటి మెగాస్టార్ చిరంజీవి గురించి స్పెషల్ ఇంట్రడక్షన్ అవసరం లేదు. Chiru present successful director Anil Ravipudi దర్శకత్వంలో రూపొందుతున్న మన శంకర వరప్రసాద్ గారు అనే సినిమాలో హీరోగా నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. నయనతార ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తుండగా Beems Ceciroleo ఈ సినిమాకు మ్యూజిక్ అందిస్తున్నారు. ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ హైప్ను క్రియేట్ చేసింది ఈ సినిమా. నెక్స్ట్ రాబోతున్న సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నట్లు మూవీ బృందం వారు చాలా రోజుల క్రితమే అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇప్పటికే ఈ మూవీ నుండి మేకర్స్ కొన్ని ప్రచార చిత్రాలు, ఒక సాంగ్ను విడుదల చేశారు. వాటికి అద్భుతమైన రెస్పాన్స్ ఆడియన్స్ నుంచి లభించింది. ఇకపోతే కొన్ని రోజుల క్రితం మూవీ టీం విడుదల చేసిన మీసాల పిల్ల సాంగ్కి సూపర్ సాలిడ్ రెస్పాన్స్ జనాల నుంచి లభిస్తోంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన నైజాం ఏరియా థియేటర్స్ హక్కులను ఈ మూవీ బృందం వారు అమ్మివేసినట్లు తెలుస్తోంది. అవును, ఈ సినిమా బిజినెస్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. తాజాగా మన శంకర వరప్రసాద్ గారు మూవీకి సంబంధించిన ఇంట్రెస్టింగ్ బిజినెస్ నెంబర్స్ బయటకు వచ్చేశాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో సూపర్ సాలిడ్ క్రేజ్ కలిగిన ప్రొడ్యూసర్ Dil Raju ఈ సినిమా యొక్క నైజాం ఏరియా థియేటర్స్ హక్కులను దాదాపు 32 కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసినట్లు ఇన్ఫర్మేషన్ అందుతోంది. Dil Raju కు మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉందని ట్రేడ్ పండిట్స్ అంచనా వేస్తున్నారు. సంక్రాంతి అంటేనే తెలుగు సినిమా ఇండస్ట్రీకి బిగ్ సీజన్. ఫ్యామిలీ ఆడియన్స్ భారీ సంఖ్యలో థియేటర్లకు వస్తారు. ఇక మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారు 2026 సంక్రాంతికి గ్రాండ్ రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాకు 32 కోట్లు మించి షేర్ కలెక్షన్లు నైజాం ఏరియాలో వసూలు చేస్తేనే నైజాం ఏరియాలో హిట్ స్టేటస్ ను అందుకుంటుంది. ఈ మూవీ ఈజీగా నైజాం ఏరియాలో 32 కోట్ల షేర్ కలెక్షన్లు వసూలు చేస్తోందని మెగా ఫ్యాన్స్ గట్టి నమ్మకంతో ఉన్నారు. పాజిటివ్ మౌత్ టాక్ వస్తే నైజాంలో ఈ మూవీ 40 కోట్ల షేర్ వసూలు చేయడం అసలు కష్టమే కాదు. అయితే వచ్చే సంక్రాంతికి ఈ సినిమాతో పాటు మరో pan India big B the Raja Saab సహా పలు సినిమాలు వస్తున్నాయి. కాబట్టి స్క్రీన్ కౌంట్ ఇందులో కీలక రోల్ ప్లే చేస్తోంది. ఆల్రెడీ దిల్ రాజే నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు సినిమా రైట్స్ ని కూడా సొంతం చేసుకున్నారు. ప్రజెంట్ కొంచెం డౌన్ ఫాల్లో ఉన్న Dil Raju కి ఈ రెండు సినిమాలు జాక్పాట్ డీల్స్ కాబోతున్నాయని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. మరి ఈ క్రమంలో ప్రొడ్యూసర్ Dil Raju మరోసారికి Sankranthi King కాబోతున్నాడా? పాత అప్పులన్నీ తీరే జాక్పాట్ ఆయనకు తగిలిందా? మోస్ట్ అవైటెడ్ సినిమా మన శంకర వరప్రసాద్ గారు మూవీ ఎలాంటి టాక్ను తెచ్చుకొని ఏ రేంజ్ సక్సెస్ సొంతం చేసుకుంటుంది? ఇవన్నీ తెలియాలంటే మరికొన్ని రోజుల వరకు వెయిట్ చేయాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.